వాడు మన ఇంటికాడికి రాడు, ఎన్నో ఉంటాడు, హైదరాబాద్, ఢిల్లీలో, కలకత్తాలోనో ఉంటాడు. అక్కడ నుంచి ఏం చేస్తాడు? ఫోన్ చేస్తాడు మనకు. ఫోన్ చేసి మనతోనే మన అకౌంట్ డబ్బులు వానికి ఇచ్చేటట్టు చేస్తాడు. అంటే మనం చేసే పని వల్లనే మన అకౌంట్లో డబ్బులు మొత్తం వానికి వెళ్ళిపోతాయి. అర్థమైందా? వాడు ఏదైనా చేయమని చెప్తాడు, మనం చేసినాం అనుకో, ఆటోమేటిక్గా మన అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోతాయి. అంటే వాడు ఆడనే ఉంటాడు, కానీ మన డబ్బులు మాత్రం కొట్టేస్తాడు. ఇది మామూలు సైబర్ దొంగతనం మామూలుగా జరిగేది అట్లా. కాబట్టి మనం దీనిలో ఇప్పుడంతా టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఎంత మనం మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎవరైనా ఊరికనే మీకు డబ్బులు వస్తాయి ఈ రకంగా, లేకపోతే మీది అకౌంట్ బ్లాక్ అవుతుంది అని చెప్పి చెప్తే మాత్రం.